హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా చేనుని మడిగా మార్చబోతున్నాం, వరి పంట వేయబోతున్నాం. మాకు కూడా దాదాపు 20 కుంటలు ఉండేది, కానీ అది చాలా దూరం ఉండేది అనమాట. మడి వేయాలన్నా కూడా వేయకుండా అట్లే ఉండిపోయాం. కానీ పక్క చేను వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ మడి వేసేటప్పుడు గడ్డలు ఎగేస్తూ అట్లా కొంచెం కొంచెం మొత్తం వాళ్ళే ఇది చేసేసేవాళ్ళన్నమాట. చాలా చిన్నగా అయిపోయింది. అందుకనేసి వెళ్ళి చేసేది లేదు, ఏమీ లేదు అనేసి మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఆ మడి చేనునైతే అమ్మేసామన్నమాట. ఇక మాకైతే ఇక ఉండే 2.5 ఎకరా కూడా మొత్తం చేనే ఉంది. అప్పుడు నుంచి కూడా చెనిక్కాయలు లేదు టమోటాలు ఏదో ఒకటి పంట వేస్తాం తప్ప మడి అయితే ఇప్పటి వరకు పండించనే లేదు. కానీ మడి పండిస్తే ఇంట్లో తినడానికి ఉంటుంది బియ్యం అనేసి అనుకునే వాళ్ళం, కానీ కుదిరేదే కాదు. అందుకనేసి ఇన్నిన్ని రోజులు అనుకున్నాం, కానీ ఇప్పటికి కుదిరిందనమాట. ఇక మాకున్న చేనులో 20 కుంటల ఒక చేను ఉందన్నమాట. ఆ చేనునే మడిగా మార్చబోతున్నాం. ఇది కొంచెం గులకరాలతో ఉంది, అయినా కొంచెం మధ్య సేఫ్గా ఉంటుంది, ఈ పక్క పక్క చేనులు ఉన్నాయనే ఉద్దేశంతో ఆ చేనునే మా నాన్న అయితే మడిగా మార్చేద్దామనేసి ఇంకా జేసీబీని పిలుచుకొని వచ్చారు. జేసీబీతో మొత్తం సదరం చేపిస్తున్నారనమాట. చాలా లోతుగా తోవాలంట, చాలా డబ్బులు ఎక్కువ అవుతుంది. కానీ ఒకసారిగా చేసుకుంటే మళ్ళీ లైఫ్ లాంగ్ ఇంకా దాంట్లో పంట పండించుకోవచ్చు వరి అనేసి సో దీన్ని అయితే చేయిస్తున్నారు జేసీబీని పిలుచుకొని వచ్చి. దాదాపు ఈ జేసీబీ వన్ డే మొత్తం చేసిందనమాట ఈ 20 కుంటల చేనునే. సో ఈ 20 కుంటలు అంటే ఒక హాఫ్ ఎకరా వస్తుందంట. సో దీంట్లోనే మొత్తం మా సైడ్ అయితే ఒక గంటకి జేసీబీకి 800 అయితే ఇవ్వాలి. వన్ డే మొత్తం అయింది. మార్నింగ్ 6కే వచ్చారనమాట. దాదాపు సాయంత్రం 6 వరకు చేసినా అవ్వలేదు, అంత టైం పట్టింది. ఈ జేసీబీకే 20-30 వేలు అయితే అయింది. సో ఆల్మోస్ట్ ఆల్ 2 కయ్యలుగా చేస్తున్నాం. ఎందుకంటే మా తమ్ముడు ఉండారు, తర్వాత మా నాన్నమ్మ అంటే మా చిన్నాన్న వాళ్ళ కొడుకు కూడా ఉన్నారు కదా, ఇద్దరికి ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా వాళ్ళు ఏమన్నా పెళ్ళి అయిన తర్వాత కూడా తిట్టుకునే అవకాశం ఉంది కాబట్టి సో ఒక చేనునే 2 కయ్యలుగా చేసేస్తున్నాం. సో మా తమ్ముడికి ఒకటి, మా నాన్న లేకపోయినా మా చిన్నాన్న కొడుకు ఉన్నాడు కదా, సో తనకు ఒకటి అన్నట్లుగా ఒక చేనునే 2 కయ్యలుగా మధ్యలో ఒక గడ్డలా వేసి రెండుగా చేసేస్తున్నాం అనమాట. సో ఇప్పటి కాకపోయినా ఎప్పటికైనా ఇబ్బందే కాబట్టి సో అట్లా చేస్తున్నాం, వాళ్ళకొకటి వీళ్ళకొకటి అన్నట్లుగా. సో ఆల్మోస్ట్ అలా అయితే ఒక కయ్య రెడీ అయిపోయింది, ఇంకో కయ్య అంటే సగం అయిపోయింది, ఇంకొక సగం అయితే చేస్తున్నారు. మేమైతే మా నాన్నమ్మ ఉన్నప్పుడు మా చిన్నాన్న ఇద్దరిని కూడా అడిగేవాళ్ళం అనమాట. అందరూ వరి పండిస్తున్నారు కదా, మనకెందుకు లేదు మడి అనేసి అనేవాళ్ళం. మనకు దూరం ఉండేదమ్మా, ఎవరు చేయలేకపోవడంతో వాళ్ళు చుట్టుపక్కల అందరూ గడ్డలు ఎగేసి చిన్నగా చేసేస్తుంటే ఇక అది ఉండే చేను కూడా పోతుంది అనేసి అమ్మేసినాము అనేసి అనేది అన్నమాట మా నాన్నమ్మ.
ఇక మేము వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఇట్లా అసలు ఐడియానే రాలేదు. వేరే వాళ్ళ పొలం ఉంది, వాళ్ళకి లీజ్ తీసుకొని వేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. నీళ్ళు అట్లా బుట్టలో మాకు బోర్ లేదు కాబట్టి నీళ్లు లేవని ఉండిపోయే వాళ్ళం. తర్వాత కూడా ఇంకా అలాగే ఉండిపోయేది, గడిచిపోయేది. కానీ సడన్గా ఐడియా వచ్చిందనమాట, మన చేనునే ఏదో కొంచెం ఖర్చు పెట్టుకుంటే మన చేనునే మార్చుకొని మడిలా చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది కదా, ఒక చేనుని మడిగా చేసేద్దాం, ఇక మిగిలిన వేరే చేనులు ఉన్నాయి కదా వాటిలో అయితే వేరే పంటలు అయితే వేసుకోవచ్చు అనేసి ఇక ఈ చేనుని అయితే మడిగా మార్చిపోతున్నాం. ఇక జేసీబీతో మొత్తం సదరం చేపించేసాం. ఇక దీంట్లో ఖచ్చితంగా బంకమట్టి ఉంటేనే వరి పంట అనేది బాగా పండుతుంది, అంటే పండదంట. అందుకనేసి బంకమట్టి కావాలనేసి ఈ దీంట్లో ఒక 20 లోలు, ఆ పక్క 20 లోలు, మొత్తం దాదాపు ఒక 40-50 లోలు దాకా తోలిచ్చాము ట్రాక్టర్తో. ఎక్కడో జేసీబీ తోగుతూ మళ్ళీ ఇట్లా ట్రాక్టర్లకి చాలా డబ్బు అయితే అయింది. ఇప్పటికీ జేసీబీకి 20,000, మళ్ళీ వీటికి ఒక 20,000, దాదాపు 40,000 అయితే అయిపోయిందనమాట బంకమట్టి తోలిచ్చేదికే. ఇంకా దీన్ని దున్నిచ్చాలి, ఇంకా చాలా పని అయితే ఉంది. సో బంకమట్టి అయితే చాలా తోలిచ్చామన్నమాట. తోలిచ్చేసి సదరం కూడా మళ్ళీ జేసీబీని పిలిపించాం, జేసీబీతో సదరం కూడా చేపించేశారు.
ఈ బొంకమట్టి
అయితే వేసాం కానీ చాలా గులకరాలు అయితే ఉన్నాయి. ఈ చేను మామూలుగా మేము గులకరాళ్ళ చేను అని అంటామన్నమాట. కానీ ఇంకా ఈ చేను కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి దీంట్లోనైతే పంట వేయాలనేసి సదరం అయితే చేపించాం. ఇంకా వాటర్ అయితే మాకు బోరు ఉందన్నమాట, ఇంటి దగ్గర ఉంది బోరు కూడా. సో అక్కడి నుంచి ఇక్కడికి పైపులు వేసాం. మామూలుగా పంటలు ఏమైనా చేస్తున్నాం, ముందు నుంచి చేస్తున్నాం. దాదాపు మాకు బోరు 10-15 సంవత్సరాల నుంచే ఉంది. సో చాలా బోర్లు అయితే వేశారు మా నాన్న అయితే అప్పట్లో, చాలా ఫెయిల్ అయిపోయి ఇంటికాడ పడిన ఒక బోరు మాత్రమే నీళ్లు బాగా వస్తున్నాయి. ఇక అక్కడి నుంచే నీళ్ళు అయితే ఇక్కడికి పైపులు అన్నీ వేసామన్నమాట. ఒక్కొక్క చేనుకు ఒక్కొక్క పైప్ అయితే ముందు నుంచే ఉంది. సో ఎర్రమట్టితో పాటు బొంకమట్టి కూడా తోలిపించి మొత్తం సదరం చేపించేశారు జేసీబీ పిలుచుకొని వచ్చి. సో తర్వాత ఇక్కడ పైప్ అనమాట, పైప్ కూడా కొంచెం పగిలి ఉంటే దాన్ని కూడా రెడీ చేశారు పిలుచుకొని వచ్చి, కొంతమందిని పిలుచుకొని వచ్చి మా నాన్న రెడీ చేపించేశారు. ఎందుకంటే దీంట్లో నీళ్ళు ఎక్కువగా నిలువ ఉండాలంట, అందుకనేసి మొత్తం పైపు రెడీ చేసేసి మళ్ళీ దీని మీద మట్టి వేసి కప్పేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ నీళ్లు దాదాపు 20 రోజులు పెట్టాము. అంటే నిలువ ఉండాలంట, మొత్తం ఒక చెరువులాగా నిలువ ఉండాలనేసి నీళ్లు 20 రోజులు వదిలామన్నమాట. ఈ పనంతా ఒక నెల ముందైతే స్టార్ట్ చేసాము. 20 రోజులు నీళ్ళైతే నిలువ ఉంచాలి, చాలా నీళ్ళైతే కావాలి. ఈ మధ్య వర్షం కూడా పడలేదన్నమాట. ఈ పక్క ఒక పైప్ వేసాం, అటు సైడు ఆ కయ్యకైతే ఒక పైప్ వేసాము. మొత్తం చూడండి, ఈ నీళ్లు పోయి మొత్తం పారి పైపులతో వేయడానికి చాలా టైం అయితే పట్టింది. దాదాపు 20 రోజులు కష్టపడ్డాం ఈ నీళ్ళంతా. అంటే గులకరాళ్ళు చేను కదా, నీళ్లు నిల్వ ఉండడం చాలా కష్టమయ్యిందనమాట. ఇక 20 రోజులు నీళ్ళు బాగా పట్టేసిన తర్వాత ఇంకోవైపు ఇదైతే వేరే వాళ్ళ పొలం దగ్గర అయితే నారు వేసాం. నారు ఇట్లా వేయాలన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత కొంచెం పెద్దగా అవుతాయి. పెద్దగా అయిన తర్వాత పెరుక్కొని రావాలి కదా. పెరుక్కొని వచ్చి తర్వాత ఇప్పుడు రెడీ చేసిన ఆ పొలంలో అయితే వేయడానికి కుదురుతుంది. అందుకనేసి చూడండి ఇప్పుడైతే వేసాం. కొంచెం అది కూడా కొంచెం 20 డేస్ అట్లా పట్టిందనమాట ఇట్లా నారు రావడానికి. అంత లోపల చూడండి నీళ్ళు కూడా నిండిపోయింది మంచిగా. ఎంత నీళ్ళు పట్టింది చూడండి. ఈ కయ్యలన్నీ నీళ్ళు నిలువ ఉండాలంటే ఎంత నీళ్ళు వేస్ట్ అయి ఉంటాయో. సో మడికి ఇట్లా నీళ్ళు ఉంటేనే వేయగలం, లేకపోతే వేయలేమన్నమాట. సో 2 కయ్యలు నిండుగా అయితే నీళ్ళు నింపేసాం. 20 డేస్ బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ని పిలిపించి, అంటే కట్టర్ ఉంటుంది కదా, దాన్ని పిలిపించి మంచిగా దున్నేసామన్నమాట. తర్వాత నారు కూడా కొంచెం పెద్దగా అయింది. ఇక మా చిన్నమ్మతో పాటు ఇంకా ఇద్దరిని పిలుచుకొని వెళ్ళి పెరుగుతున్నారనమాట. ఇక్కడ నారులో కూర్చొని లేదు, వంగడానికి లేదు. ఒక కూర్చోవాలన్నా కూడా కింద ఒక రాయి పెట్టుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కింద నీళ్ళు ఉంటాయి. నీళ్ళు ఉంటేనే ఈ వరి పంట అనేది ఆరోగ్యంగా ఉంటుంది, లేకపోతే ఎండిపోతుంది అనమాట. సో ఇట్లా పెరికి కట్టలు కట్టిన ఈ నారుని తీసుకొని వచ్చి ఇక కూలి వాళ్ళని పిలిపించి నాటేయాలన్నమాట. ఫైనల్గా నా కోరిక అయితే సగం నెరవేరినట్లే అయింది. పొలాన్ని రెడీ చేసేసాం, నీళ్లు నింపేసాం, పైపులన్నీ వేసేసాం. ఇక ఈ నారు కూడా వచ్చేసింది, నారు కూడా పెరికేస్తున్నాం. ఇంకా పంట వేసేస్తే వాటికి నా కోరిక అయితే నెరవేరినట్లు అవుతుంది. సో మేము కూడా వరి పంట పండించిన వాళ్ళు అవుతాం, మాకు కూడా మడి ఉన్నట్లు అయిపోతుంది అనమాట. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, మాకు కూడా మడి ఉంది అని. చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో, చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు వరి పంట దగ్గరికి వెళ్తే చాలా చల్లగా, ఎందుకంటే కింద నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇంకా చాలా చల్లగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ వాళ్ళంతా పెరిగేశారు. ఇన్ని కట్టలు అవసరం అవుతాయి, ఎందుకంటే కొత్త మడి కాబట్టి కొంచెం ఎక్కువ అవుతుందేమో అనేసి మొత్తం వేసినదంతా కూడా పెరిగేస్తున్నాం అనమాట. సో ఇలా కొంచెం కష్టం ఉంటుంది, కానీ పంట చేతికి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం బయట కొనాల్సిన అవసరం ఉండదు బియ్యం అట్లా. సో మన ఇంటి బియ్యమే మనం హ్యాపీగా తినొచ్చు. బయట కొనాలంటే దాదాపు 1525 కేజీలు అనమాట. సో మేమే పండించుకుంటున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ ఆశీర్వాదం వల్లే. ఇవన్నీ ముందే చేయాలనుకున్నాం కానీ కుదరలేదు. యూట్యూబ్లో వచ్చిన తర్వాత మీ ఆశీస్సులు అందరూ మీరు అందించిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి. Thank you.